Hello everyone, welcome to our channel. ఈరోజు వీడియోలో ఎంతో కాస్ట్ పెట్టి కొనే కుల్ఫీ ఐస్ని ఇంట్లోనే ఈజీగా అండ్ హెల్తీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బయట పర్ఫెక్ట్ టేస్ట్తో ఉన్న కుల్ఫీ తినాలంటే ఈచ్ వన్ 30 to 40 rupees అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనం ఇంట్లో ఓవరాల్గా 100 రూపీస్ ఖర్చు పెడితే చాలు, ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా తినేయచ్చు. అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా ఆల్మోస్ట్ కిచెన్లో ఉండేవే. చాలా చాలా ఈజీ ప్రాసెస్ కూడా. తప్పకుండా వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ దీనికోసం నేను 250 గ్రామ్స్ షుగర్ అయితే తీసుకున్నానండి. ఈ షుగర్ ఫస్ట్ వేసిన వీడియో అయితే మిస్ అయిపోయింది. సో అందుకని బౌల్లో షుగర్ అయితే ఉంది ఆల్రెడీ. అయినా కూడా 250 గ్రామ్స్ షుగర్ తీసుకోవాలి. ఈ షుగర్తో క్యారమెల్ చేసుకోవాలి. అంటే షుగర్లో ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయకుండా అలాగే మీడియం ఫ్లేమ్లో మిక్స్ చేస్తూనే క్యారమెల్ అనేది రెడీ చేసుకోవాలి. షుగర్ మొత్తం కరగని అవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొంచెం సిరప్లా వస్తే చాలు, క్యారమెల్ అనేది మనకు సరిపోతుంది టేస్ట్కి. ఈ విధంగా దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే గిన్నెలోకి నేను హాఫ్ లీటర్ పాలను అయితే తీసుకుంటున్నానండి. మేము 6 మెంబర్స్ ఉంటాం కాబట్టి హాఫ్ లీటర్ పాలు, కొంచెం కూడా వాటర్ అయితే యాడ్ చేయలేదు, మొత్తం చిక్కటి పాలు అలాగే యూస్ చేసేసాను. ఇంకా ఎక్కువగా అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు క్వాంటిటీ కొంచెం పెంచుకోవచ్చు. ఈ పాలను అనేది మరగనిచ్చుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఒక మిక్సర్ జార్లోకి 10 నుంచి 12 బాదం, అలాగే ఒక 5-6 జీడిపప్పు, కొంచెం షుగర్, 4 యాలకులను వేసి ఇలా ఒక కోర్సుగా పౌడర్ చేసుకోవాలి, మరీ ఫైన్గా కాదు. ఈలోపు పాలు అనేది వేడైపోయాయి. ఇందులోకి ముందుగా మనం షుగర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని వేసేస్తే పాలు అనేవి న్యాచురల్ కలర్లో ఇలా వచ్చేస్తాయి. ఇందులోకి నేను కొంచెం మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. మిల్క్ పౌడర్ యాడ్ చేయడం వల్ల ఐస్ క్రీమ్లో రిచ్నెస్ అనేది వస్తుంది అండ్ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. 10 రూపీస్ ప్యాకెట్స్ 2 తీసుకొచ్చి అవైతే యూస్ చేశాను. ఆ తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్ పౌడర్ని కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 to 10 minutes వరకు మరిగించానన్నమాట, పాలు చిక్కబడేంత వరకు. నేను మొత్తం పాలని ఇందులోనే వేసి కాచేయకుండా కొంచెం పాలను తీసుకొని పక్కన పెట్టుకున్నాను. అందులోకి 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని కూడా వేస్తున్నానండి. కార్న్ఫ్లోర్ని విస్కర్తో కానివ్వండి లేకపోతే స్పూన్తో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లోర్ని మరుగుతున్న పాలల్లో వేసి మీడియం ఫ్లేమ్లో కొంచెం ఓపికతో మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా కార్న్ఫ్లోర్ వేసిన ఒక 1 మినిట్ తర్వాత పాలు అనేవి ఇంకా చిక్కబడిపోతాయి. అప్పుడే కుల్ఫీ టెక్స్చర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలండి, అస్సలు ఆపకూడదు, లేకపోతే ఉండలుగా కట్టిపోతాయి కార్న్ఫ్లోర్ అనేది. అలా అయితే టేస్ట్ అయితే మారిపోతుంది. ఈ విధంగా గరిటతో కానివ్వండి లేకపోతే విస్కర్తో మిక్స్ చేస్తూ ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా ఈ పాలని చల్లారని చేసుకోవాలి.
పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పాలు చూడండి, ఇంకా థిక్నెస్ వచ్చేసింది. ఈ పాలల్లోకి ఎంత చిక్కగా మారిపోయాయో. ఇప్పుడు వీటిని మనము ఐస్ మోల్డ్స్లో కానివ్వండి, కుల్ఫీ మోల్డ్స్లో కానివ్వండి, ఒకవేళ ఇవి రెండు లేకున్నా పర్వాలేదు, గ్లాసెస్ ఉంటాయి కదా, అందులో వేసేసుకోవచ్చు. నేనేంటంటే ఇలా కొంచెం స్పెషల్గా ఉంటుందని, పిల్లలకి కొంచెం అట్రాక్టివ్గా కనిపిస్తాయని కప్స్లో వాడుతున్నాను. కప్స్ అయితే ఇలా ఫిల్ చేసేసుకోవాలి పాలతో ఈ విధంగా. ఇలా ఫిల్ చేసుకున్న ఈ కుల్ఫీ మిక్స్ని 8 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, లేకపోతే ఓవర్ నైట్ అయినా పెట్టేసుకోవచ్చు. నేను మార్నింగ్ చేసి నైట్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టాను. 8 అవర్స్ తర్వాత నేను బయటికి తీసానండి. కుల్ఫీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. నేనైతే 7 మెంబర్స్కి వచ్చేటట్టుగా చేశాను. హాఫ్ లీటర్ పాలు అయితే సరిపోయాయి. ఎక్కువ మెంబర్స్ ఉంటే క్వాంటిటీ పెంచుకోవచ్చు. మీకు వీడియోలో చూపించడానికి ఎగ్జాంపుల్ కోసం ఒక గ్లాస్లో కూడా చూపించానండి. గ్లాస్లో చేసుకున్న వాళ్ళు ఇలా కొంచెం వాటర్లో డిప్ చేయొచ్చు, లేకపోతే ఇలా రెండు చేతుల మీద ఇలా రబ్ చేసైనా డిమోల్డ్ చేసుకోవచ్చు. స్పూన్ ఉంటే స్పూన్తో, లేకపోతే స్టిక్ ఉన్నా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా కుల్ఫీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, పైన మనకు డ్రై ఫ్రూట్స్ కనిపిస్తూ ఇలా చాలా చాలా బాగుంది. ఐస్ క్రీమ్ టేస్ట్ వైజ్ సూపర్గా వచ్చేసిందండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని వీడియో షేర్ చేస్తున్నాను. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.